అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా cm Chandrababu Naidu గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక నిన్న cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ఇంతకీ రైతులకు సంబంధించి వచ్చినటువంటి 2 శుభవార్తలు ఏంటి? ఏ పథకాల ద్వారా డబ్బులు వేయబోతూ ఉన్నారు? ఇక cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అంటే rythu bharosa, పిఎం కిసాన్ డబ్బులు వేస్తున్నారా లేదా? ఇంతకీ రైతులకు వచ్చినటువంటి ఈ 2 గుడ్ న్యూస్లు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను మీరు చివరి వరకు చూడాలి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్ కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే దాని పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. అక్కడ వాటిపైన క్లిక్ చేసి ఈ వీడియో లింక్ను మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, ఫేస్బుక్లో షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు షేర్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, మొత్తానికి సంక్షేమ పథకాలు ఎప్పుడు అమలవుతాయి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అమలవుతాయి, ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి అనే ప్రతి పథకానికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేస్తూ మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు మీకు ఇక్కడ కుడిపక్క కనిపిస్తూ ఉంటుంది సబ్స్క్రైబ్ అనే బటన్, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే చిన్న గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన annadata sukibhava అంటే ఏదైతే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa పథకం స్థానంలో annadata sukibhava అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గతంలో మనకు rythu bharosa ద్వారా కేవలం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 7,500 రూపాయలు మాత్రమే వచ్చేది. ఇక ఇక్కడ annadata sukibhava పథకం ద్వారా 14,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 3 విడతల్లో 6,000 రూపాయలను కలుపుకొని రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక గతంలో చూసుకుంటే rythu bharosa ద్వారా 7,500, పిఎం కిసాన్ ద్వారా 6,000, మొత్తం 13,500 రూపాయలు మాత్రమే రైతులకు వచ్చేవి. ఇక్కడ మరొక 6,500 రూపాయలు అనేది పెంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు పెట్టుబడి సాయం కింద ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి పంటలు వేసుకోవడానికి రైతన్నలకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకైనా ఒక పథకం తీసుకొచ్చారు. annadata sukibhava ఒక పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 6,000, మొత్తం 20,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయన్నమాట. కానీ ఈ డబ్బులు ఎప్పుడో విడుదల చేయాల్సింది. ఇక గతంలో ఖరీఫ్ సీజన్ అయిపోయింది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇప్పుడు మళ్ళీ రబీ సీజన్ అనేది నడుస్తూ ఉంది. ఇక ఈ రబీ సీజన్లోనైనా పంటల పెట్టుబడిని అందించాలి, రైతులకు ఇబ్బంది లేకుండా. ఇప్పటికే మన పక్క రాష్ట్రం తెలంగాణలో రైతులకు అక్కడ rythu bharosa పథకం కింద ఈ రబీ సీజన్కు సంబంధించి పెట్టుబడిని అయితే అందించడం జరిగింది. ఇక ఇక్కడ మన ఏపీలో కూడా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పెట్టుబడి సాయాన్ని అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా పలు అంశాలపైన అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు ఆయన 2 శుభవార్తలు చెప్పారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇక గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడే rythu bharosa డబ్బులను కూడా విడుదల చేస్తామని ఆయన గతంలో చెప్పారు. ఇక ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 17వ విడత 2,000 రూపాయలు, 18వ విడత 2,000 రూపాయలను విడుదల చేసింది ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక 19వ విడత 2,000 రూపాయలను విడుదల చేస్తే ఈ సంవత్సరంతో పిఎం కిసాన్ వాటా అనేది పూర్తయిపోతుంది. ఇక ఈ 19వ విడత 2,000 రూపాయలను విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా annadata sukibhava పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఆయన నిన్నటి రోజున మాట్లాడుతూ కూడా ఈ annadata sukibhava పథకం ద్వారా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి 3 విడతల్లో ఈ యొక్క సాయాన్ని రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక 19వ విడత ఈ నెల చివరి నుండి, అంటే ఈ నెల 28 రోజులే ఉంటుంది కాబట్టి 28వ తారీఖు అన్నా లేకపోతే 26 అన్నా లేదా 28వ తారీఖు అన్నా కూడా పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు విడుదల చేస్తున్నారు. ఇక దీంతో పాటుగా annadata sukibhava తొలి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు. మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా తొలి విడత కింద 9,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ ద్వారా 9,000 రూపాయలను మీకు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం, దీనినే ఇన్పుట్ సబ్సిడీ అంటారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు హెక్టారుకు దాదాపు 15,000 రూపాయల నుంచి కూడా నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఈ యొక్క సాయాన్ని అందించాలని కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఈ రబీ సీజన్ నుంచి కూడా ఎవరైతే ప్రీమియం చెల్లించుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క నష్టపరిహారాన్ని ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు అంశాలపైన పలు పథకాలపైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెల 26 లేదా 28వ తారీఖు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడత కింద annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9,000 రూపాయలు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే పూర్తి చేసుకోవాలని, మరొక 15 రోజుల్లో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు 2 శుభవార్తలను చెప్తూ కూడా ఆయన ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది రైతులకు సంబంధించి 2 శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.